Hello అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మా ఫ్యామిలీతో కలిసి ఫస్ట్ టైం ఒక లాంగ్ టూర్కి వెళ్ళామని ముందు ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. అంటే శ్రీశైలం వెళ్ళాము అనేసి, ఎందుకు వెళ్ళాం ఏంటి అనేది ముందు వీడియోలో అయితే చూడండి. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే దానికి కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. సో ఫస్ట్ టైం శ్రీశైలంకి వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో టూ డేస్ అక్కడే ఉండాల్సి వచ్చింది అనమాట, చాలా దూరం కాబట్టి. సో అక్కడే ఉండి చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో ముందు వీడియోలో పాపకి గుండు చేపించడం, పాతాళ గంగలో మొత్తం మునగడం, సో అలా రెస్ట్ తీసుకోవడం జరిగింది. ఇక అలా మొత్తం అయిపోయిన తర్వాత ఇక ఆ రోజు బర్త్డే ఉనింది మాతో పాటు వచ్చిన ఇంకో మా తమ్ముడిది. సో అక్కడే బర్త్డే కూడా సెలబ్రేట్ చేసి రెస్ట్ తీసుకొని మార్నింగ్ తోనే లేచి స్టార్ట్ అయ్యామన్నమాట. మేము పదహైదు మంది దాకా వెళ్ళాము అనేసి మాకైతే మూడు రూములు ఇచ్చారు అనేసి ముందు వీడియోలో అయితే చెప్పా కదా. ఒక్కొక్క రూమ్కి ఐదు వందల రూపాయల చొప్పున పదహైదు వందలు, అలాగే అడ్వాన్స్ పదహైదు వందలు, మొత్తం మూడు వేల రూపాయలు అయితే వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇక వన్ డేకి ఐదు వందలు కాబట్టి ఇంకా వన్ డేలో మేము ఖాళీ చేసేసాం కాబట్టి రూమ్ కి ఇచ్చేసిన తర్వాత మాకు పదహైదు వందలు ఎన్నికి అయితే ఇచ్చేసారు. ఇక మార్నింగ్ సిక్స్ థర్టీకే లేచి రూమ్ మొత్తం ఖాళీ చేసి లగేజ్ ఎత్తుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. రూమ్ దగ్గర నుంచి బస్సు ఉన్న చోటుకి వెళ్ళాలంటే ఒక కిలోమీటర్ నడవాలి. అలా లోపలికి నడిచి వచ్చి సో బస్సు ఎక్కి ఇలా స్టార్ట్ అయ్యాము. ఇక స్టార్ట్ అయిన తర్వాత మనం శ్రీశైలం పైకి వస్తాం కదా, ఫస్ట్ లోనే సాక్షి గణపతి స్వామి దేవాలయం అనేసి ఉంటుంది. అంటే రోడ్డు మెయిన్ రోడ్డు పక్కనే గుడి అయితే ఉండదు, చాలా విశాలంగా ఉంటది లోపల మొత్తం కూడా. సో ఇక్కడ దర్శనం చేసుకుందామని ఇక్కడ వచ్చి ఆగామన్నమాట. సో ఇక్కడ ఆగి లోపలైతే ఫోన్ అలో లేదు. సో చుట్టూ రోడ్డు మొత్తం ఉంటది. ఇక్కడ రెండు మూడు అంగిళ్ళు కూడా ఉంటాయి. అండ్ ఏదేదో చెట్లు ఉన్నాయి. అండ్ ఇక్కడ అడవిలో దొరికే రుద్రాక్షలు అనేసి ఏవేవో ఇంకా ఐటమ్స్ అన్ని ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇటు సైడ్ మొత్తం షాపులే ఉంటాయి. ఇంకా లోపల వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాము. అండ్ ఇక్కడ టెంకాయ కొనాలంటే ట్వంటీ ఫైవ్ రూపీస్. స్వామివారి ఫోటో కూడా మధ్యలో చూపించా, ఒకసారి చూడండి. స్వామివారు చాలా పెద్దగా ఉన్నారు, అంటే గణపయ్య ఇక్కడ చాలా పెద్దగా ఉన్నారు. ఇక్కడ దర్శనం అయిన తర్వాత పక్కనే ఎక్సెల్ బండి మీద ఇద్దరు ముగ్గురు టిఫిన్ అయితే అమ్ముతున్నారు. టిఫిన్ చాలా బాగుంది అనమాట. ఇక్కడ దర్శనం అయిన తర్వాత చాలా మంది అక్కడే ఫుడ్ కూడా తింటున్నారు. అంటే హోటల్ అలా ఏం లేదు, నార్మల్ బండి మీద వచ్చి అమ్ముతున్నారు. సో మేము కూడా ఏం పదిహేను మంది ఉన్నాం కదా అనేసి ఇక్కడ తినేసి తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము. దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి మా చిట్టి తల్లికి నామాలు పెట్టిద్దామని చూస్తే మా చిట్టి తల్లి ఎన్నిసార్లు పెట్టినా మొత్తం తుడిపేస్తుంది. సో అలా మొత్తం దర్శనం అయిన తర్వాత టిఫిన్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకోటి చెప్పాలి ముఖ్యంగా, ఇక ఇక్కడ నుంచి కింద శ్రీశైలం డ్యామ్ ఉంది కదా, అక్కడ వెళ్ళాలి. అక్కడ వెళ్ళి చూసేసి తర్వాత ఇంకో టెంపుల్ ఉంది, అక్కడ చూసి వెళ్దాం అనేసి సో డ్యామ్కి అయితే స్టార్ట్ అయ్యాము. కానీ మేము డ్యాముకి వెళ్ళే రోజే ఏపీ సీఎం గారు అక్కడికి వచ్చి గేట్లు ఎత్తుతున్నారు అనేసి మాకు మధ్యలో వెళ్ళిన తర్వాత తెలిసింది.
అండ్ మేము వెళ్ళే రూట్ కూడా వాళ్ళు అలా వెళ్ళడానికి కుదరదు, సీఎం గారు వస్తున్నారు, సో మీరు వేరే దారిలో వెళ్ళాలని చెప్పడం జరిగింది. అండ్ చూడొచ్చు అక్కడక్కడ చాలా మంది పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు రోడ్డు మొత్తం కూడా.
ఎమ్మెల్యేది బుడ్డా రాజశేఖర రెడ్డి కదా, చంద్రబాబు నాయుడు ఎదిరియాక రోడ్లు కూడా అదే కదా, చెన్నై రోడ్లు రెడీగా ఉన్నాయి కదా.
ఇక సీఎం గారు గేట్లు ఎత్తడానికి వస్తున్నారనేసి ఇంకా మాకు కిందకైతే పంపించలేదన్నమాట. సో మధ్యలో వెళ్ళిన తర్వాత చూడండి ఇక్కడే ఆపేశారు, కింద వెళ్ళడానికి అవ్వదు అనేసి అన్నారు. అంత దూరం వెళ్ళి డ్యామ్ అయితే చూడలేకపోయాం. అంటే మూడు గేట్లు ఎత్తుతున్నారు అనేసి కిందకి ఎవరిని పంపించలేదన్నమాట. సో వెహికల్ అన్ని ఇక్కడే ఆపేసి మధ్యాహ్నం అంటే ఈవినింగ్ తర్వాత రండి అందరూ కూడా, మూడు తర్వాత రండి చూసుకోవచ్చు అన్నారు. ఇక మాకు అంత టైం లేదు, ఎందుకంటే మాకు వచ్చిన బస్సు వాళ్ళకి ఇంకొక బాడీ ఉండడం వల్ల మళ్ళీ మేము ఇక్కడ అంతసేపు ఉండలేం కాబట్టి ఇక్కడ నుంచే మొత్తం కూడా చూసి అండ్ ఇక్కడే కొంతసేపు ఆగి ఫోటో తీసుకున్నాం. అండ్ మొత్తం చూడండి దగ్గర నుంచి ఇంత పెద్ద సముద్రం చూడడం చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇంత దూరం వచ్చి కింద వెళ్ళలేకైతే పోయాము. వచ్చిన వెహికల్స్ అన్ని ఇక్కడే ఆపేస్తున్నారు. అండ్ కింద వచ్చే వెహికల్ ని కూడా అక్కడే ఆపేస్తున్నాడు, ఇట్లా రావడానికి అవ్వదు అనేసి. సో ఇంకా చేసేదేం లేక ఇక్కడ నుంచే చూసి కొంతసేపు ఉండి అలా మళ్ళీ స్టార్ట్ అయ్యాం.
ఈ మేతర కడతా ఉంది నా నీ కడతా. कराड़ी का बेटा कराड़ी अमेरिका बिड्डा सदे।
ఇక ఇంకో ప్లేస్ కి అయితే వచ్చాము, శ్రీశైల శిఖరం అనేసి ఇంకో ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడికైతే వచ్చిన తర్వాత ఇక్కడ కోనేరు కూడా ఉంది కానీ వాటర్ అయితే ఏం లేదు. ఇలా పైకి నడిచి రావాలన్నమాట. కొన్ని స్టెప్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ ఒక పర్సన్ కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ అయితే చేస్తారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ కూడా ఇక్కడ శివయ్య కూడా ఉన్నాడు. ఇక్కడ చూడండి ఇది టెంపుల్ అన్నమాట. అండ్ ఇక్కడ రాళ్ళు మొత్తం కూడా నామాలు ఉన్నాయి, రాళ్ళకి మొత్తం ఎంత బాగా ఉన్నాయో ఇక్కడైతే. ఇక్కడ వెళ్ళగానే నిజంగా ఎంత చల్లగాలి వస్తుందంటే చాలా చాలా ఎక్కువ ఫ్యాన్లు పెట్టేసి వస్తుంది చూసారా, అంత గాలి అయితే వస్తుంది. చాలా చల్లగా ఉంది ప్లేస్ మొత్తం కూడా.
మొత్తం ఇక్కడ పట్టుకోవడానికి గేట్లు ఉన్నాయి చూడండి, అవి టచ్ చేసినా చాలు చాలా ఏసీలో ఉన్నట్లు ఉన్నాయన్నమాట. అంత ఎక్కువ గాలి అయితే వస్తుంది. అండ్ ఈ ప్లేస్ ఏంటి అంటే ఇక్కడ నుంచి చూస్తే శ్రీశైలంలో ఉండే టెంపుల్ శిఖరం ఉంటది కదా, అదైతే కనిపిస్తుంది అనేసి చెప్తూ ఉంటారు. సో అందుకనేసి ఈ ప్లేస్ కూడా ఒకసారి చూసి వెళ్దామని ఇక్కడైతే వచ్చాము. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక ఇట్లా ఉందన్నమాట. ఇంత రాయి, పాతకాలం రాయి అనుకుంటా ఇది. అండ్ ఇక్కడ నందీశ్వరుడు ఉంటారు. ఇక్కడ కొమ్ముల మధ్యలో నుంచి చూస్తే త్రీ టెంపుల్స్ అయితే కనిపించాయి మాకైతే. అంటే ముందు ఎంట్రన్స్ లో టెంపుల్ ఉంటది కదా, ఆ టెంపుల్స్ మూడు అయితే కనిపించాయి. సో ఏం అర్థం కాలేదు, ఇక్కడ నుంచి చూస్తే నార్మల్ గా చూస్తున్నా కనిపిస్తాయి, అలాంటిది నందీశ్వరుడి కొమ్ముల మధ్య నుంచి చూస్తే ఏం కనిపిస్తది అనేసి అర్థం కాక సో నార్మల్ గా చూసినా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ నందీశ్వరుడు దాంట్లో చూసినా కనిపించాయి అనమాట. సో అలా చూసేసి కొంతసేపు అక్కడే ఉండి వచ్చాము. నిజంగా చాలా చాలా చల్లగా ఉందన్నమాట అక్కడ, ఎందుకంటే అది కొంచెం ఎత్తులో ఉంది కాబట్టి సో చాలా చల్లగా ఉంది. ఇక కింద టెంపుల్లో అయితే శివుడైతే ఉన్నాడు. అక్కడ పూజ చేసేసి ఇంకొంతసేపు అక్కడే ఉండి ఇంకైతే స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటికి అయితే. సో ఈ విధంగా హ్యాపీగా శ్రీశైలం యాత్ర మొత్తం ముగించుకొని క్షేమంగా ఇంటికైతే రావడం జరిగింది. సో ఇది ఇవాల్టి వీడియో. ముందు వీడియో చూడకుండా తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి.